Praise the Lord. ప్రభువును రక్షకుడైన యేసుక్రీస్తు పరిశుద్ధమైన నామమున మీకు అందరికీ వందనాలు. ప్రియమైన వారలారా, బాగున్నారా? ప్రభువైన యేసుక్రీస్తు మహాకృపను బట్టి మేమందరం బాగున్నాం. ఈ రోజు కూడా ఇలాగ నా కలుసుకోవడానికి దేవుడు కృప చూపించిన విధానం బట్టి నేను ఎంతగానో దేవుని స్తుతిస్తున్నాను. ప్రాముఖ్యమైనటువంటి విషయాన్ని మనం ఇదివరకు పంచుకుంటూ వచ్చాం. దేవుని యొక్క ప్రేమను గురించి మనం చూస్తూ వచ్చాం. అయితే ప్రాముఖ్యమైనటువంటి విషయం, ఆ ప్రేమ, యేసు ప్రభు మనల్ని ఎలా ప్రేమిస్తున్నాడు, నిన్ను నన్ను ఎలా ప్రేమిస్తున్నాడు అనే దానికి ఒక చిన్న ఉదాహరణ నేను చెప్పాలని ఆశ కలుగుతున్నాను. చూడండి, మన జీవితంలో ఈరోజు ఏదైతే ప్రభు మన కొరకు నిర్దేశించినాడో, ఏదైతే ప్రభు చిత్తమై ఉన్నదో వాటిని మనము ఈరోజు చేశామా? ఒకసారి మనము ఆ విషయాన్ని మనల్ని మనం స్వపరిశీలన చేసుకుంటే, మన జీవితంలో మన స్వపరిశీలన చేసుకోగలిగినట్లయితే, దేవుడు ఏం చెప్పాడు? యోహాను రాసిన సువార్త 13:34లో, "నేను మిమ్మల్ని ప్రేమించినట్టు మీరు ఒకరినొకరు ప్రేమించమన్నారు. ఈరోజు దేవుని ప్రేమను బట్టే మనము జీవించగలుగుతున్నాం. దేవుని ప్రేమను బట్టి మనం బ్రతికున్నాం. అయితే మనము దేవుని చెప్పినట్టు ఈరోజు మనం నడుచుకున్నామా? ఈ 24 గంటల్లో, గతించినట్టు 24 గంటల్లో, ఈ వాక్యం వింటున్నట్టు ఈ సమయం వరకు మనము దేవుడు చెప్పినట్టు ప్రభువైన యేసుక్రీస్తు చిత్తం ప్రకారం మనం నడుచుకుంటున్నామా? ఒకసారి మనం ఆలోచించేద్దాం. అయితే ప్రభు మనల్ని ప్రేమిస్తూ ఉన్నాడు కదా. ప్రభు మనల్ని ప్రేమిస్తున్నాడంటే మనల్ని ప్రాణంతో ఉంచాడు. మనకు కావాల్సిన ఆహారాన్ని ఇచ్చాడు, మనకు కావాల్సిన గాలిని ఇచ్చాడు, మనకు కావాల్సిన వస్త్రాన్ని ఇచ్చాడు, మనకు కావాల్సిన ప్రతి అవసరాన్ని తీర్చాడు. వారి వారి పరిస్థితిని బట్టి వారి వారిని ప్రభు అక్కడక్కడ ఆయన వారిని కావాల్సిన అవసరం తీరుస్తూ వస్తున్నాడు. అయితే మనము ఆయన చిత్తానుసారంగా, ఆయన బిడ్డలంగా ఆయన చెప్పినట్టు మనం నడుచుకుంటున్నామా? దేశం కొరకు ప్రార్థన చేయమన్నాడు, ఇతరుల కొరకు ప్రార్థన చేయమన్నాడు, సువార్త ప్రకటించమన్నాడు, సువార్తగా జీవించమన్నాడు. ఏదన్నా ఒకటన్నా మనం మన జీవితంలో ఈరోజు ఏదైతే దేవుడు మనకు చెప్పినాడో అది మనం చేస్తున్నామా? దేవునితో మనం మాట్లాడామా? దేవునితో మనం సమయం గడిపామా? ఏది లేకున్నా కూడా దేవుడు మనల్ని ప్రేమిస్తున్నాడు కదా. ఆ రకంగా మనము ఒకరినొకరిని ప్రేమించాలి, ఇతరులు మనం ప్రేమించాలి, సంఘస్థులను ప్రేమించాలి, మన బంధువుల్ని ప్రేమించాలి, మనం ఉన్నటువంటి వీధిలో వారిని ప్రేమించాలి, మనం చదివేటువంటి కాలేజీలో ఉన్నటువంటి స్నేహితుల్ని ప్రేమించాలి, మనము పనిచేసే ఆఫీసులో ఉన్న వారిని ప్రేమించాలి. మన శత్రువు ఎక్కడ లేదు, శత్రువు ఒక్కరును లేరు. దేవుని వాక్యం అదే అంటారు. ప్రియమైన వారులారా, అలాంటి ప్రేమ కలిగి మనం ముందుకు సాగుదామా? ఒకవేళ అలాంటి ప్రేమ లేకపోతే మనం ప్రార్థన చేసి అడుగుదాం. ఒకవేళ మీరు అడగొచ్చు, మీరు ప్రేమిస్తున్నారని. నేను పూర్తిగా ప్రేమించలేదు, ప్రేమను తెలుసుకొని అడుగులు వేస్తున్నా అలా ప్రేమించడానికి. మీరు కూడా అలా అడుగులు వేస్తే, ఒక అడుగు ముందుకు వేస్తే దేవుడు మనల్ని నడిపిస్తాడు. ప్రభు అయిన యేసుక్రీస్తు ప్రేమను ఇతరులకు చూపించడానికి దేవుడు మనకు సహాయం చేస్తాడు. అలా మనము ఈ రోజు నుంచి ఒక ఒడంబడిక చేసుకుందామా? ఆ ప్రేమ యేసు ప్రభుని మనం ఇతరులకు తెలియజేసే విధంగా, ఆ ప్రేమను మనం ఇతరులకు తెలియజేసే విధంగా మనము యేసు ప్రభు యొక్క ప్రేమను కలిగిన వారంగా మనం జీవిద్దామా?
ఈరోజు మనము ఒక ఒడంబడిక చేసుకుందామా ప్రియమైన వారలారా? ఎందుకంటే ఈ బైబిల్ మొత్తంలో సారాంశం ఒకటే, ప్రేమ, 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 ప్రేమ. యేసు ప్రభు యొక్క ప్రేమ. ప్రేమను కలిగి మనం జీవిద్దామా? ప్రార్థన చేసుకుందాం. ప్రియ పరలోకపు తండ్రి యేసయ్య, నీకు స్తోత్రాలు. మహోన్నతుడా, గొప్ప దేవ, సర్వాధికారి, నీకు వందనాలు ప్రభువా. నాయన తండ్రి, ప్రేమను చూపించారు. అలాంటి ప్రేమను మీరు మాకు చూపించిన విధంగానే ఇతరులకు చూపించమని కూడా నాతో అంటున్నారు నాయన. ప్రభువా, మా జీవితం ఇదివరకు మేము అలా చూపించని మా యొక్క పాపాన్ని క్షమించండి. ఆ ప్రేమను మేము చూపించలేదు, మా యొక్క కుటుంబంలో చూపించలేదు, మా యొక్క ఇరుగు పొరుగు వారి మధ్యలో చూపించలేదు, సంఘంలో చూపించలేదు ప్రభువా, మేము పనిచేసే స్థలంలో చూపించలేదు, చదివే కాలేజీలో, స్కూల్లో మేము చూపించలేదు, మా వీధిలో చూపించలేదు, మేము ఎక్కడికి వెళ్ళి అక్కడ మేము చూపించకుండా ఉంటున్నాం తండ్రి. ఆ ప్రేమను మేము తండ్రి మర్చిపోయి ఉంటున్నాం. ప్రభువా, మా యొక్క పాపాన్ని క్షమించండి. ఈ రోజు మొదలుకొని అలా ప్రేమించడానికి సహాయము చేయి, అలా ప్రేమించి జీవించడానికి సహాయం చేయి. ప్రేమను కనుబరిచే జీవితం మాకు దయచేయి. మీరు మాత్రమే మాకు అలా సహాయం చేయగలుగుతారు తండ్రి. మేము ఒప్పుకొనుచున్నాం, మాకు సహాయం చేయండి. ప్రేమను కనుపరిచే జీవితం మాకు దయచేయండి. అలా మీరు చేస్తున్నందుకై నీకు స్తోత్రములు చెల్లిస్తూ, సాగిలపడుతూ, మమ్మల్ని మేము తగ్గించుకుంటూ, నీ ఘనమైన నామం హెచ్చిస్తూ ప్రభువా, నీ చిత్తానుసారంగా జీవిస్తున్నామని జీవించడానికి ఇష్టపడుతున్నాం ప్రభువా. అలాగే మీరు చేయబోతున్నందుకు నీకు స్తుతులు స్తోత్రాలు చెల్లిస్తూ యేసుక్రీస్తు పరిశుద్ధమైన నామమున అడిగి వేడుకొనుచున్నాము తండ్రి. ఆమేన్, ఆమేన్. God bless you.